శ్రీవేంకటాద్రినిలయః కమలాకాముకః పుమాన్ అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులకు భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు వైశాఖ మాసం ప్రారంభం, క్రోధినామ సంవత్సరంలో ఉన్నాం. మే నెల 9వ తేదీ గురువారం 2024వ సంవత్సరం. ఈరోజు తిథి శుక్ల పాడ్యమి, నక్షత్రం కృత్తిక ఉన్నది. మరి ఇక ఈరోజు వైశాఖ మాసం ప్రారంభం కావున సామాన్యమైనటువంటి పనులకు అనుకూలంగా ఉంది. ఎవరైనా అద్దె ఇల్లు మారాలి అనేటువంటి వారు ఈరోజు వృశ్చిక లగ్నం ఉన్నది రాత్రి 7:13. కావున అద్దె ఇల్లు మారడానికి ఈరోజు అనుకూలంగానే ఉన్నది. మరి గురువారమే కావున గురుగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. ఈ గురుగ్రహం అంటే సముద్రాలను దాటించేటువంటి సముద్ర తరణ యోగ కారకోయం గ్రహ అని చెప్పి జ్యోతిష శాస్త్రం చెబుతుంది మనకు. గురుగ్రహం అనుకూలిస్తేనే మనకు ధనలబ్ధి కలుగుతుంది. గురుబలం ఉంటే ఏ బలము లేకపోయినా మరి సుఖం శాంతాన్ని మనం పొందుతాం. గురుబలం అంత ప్రధానమైనటువంటిది. గురుబలం ఉంటే ఒక మంచి ఇల్లు కట్టుకోగలుగుతాం. గురుబలం ఉంటే ఒక ఉద్యోగం వస్తుంది. గురుబలం ఉంటే మంచి సంతానం కలుగుతుంది. గురుబలం ఉంటే ఒక అనుకూలమైన భార్య లభిస్తుంది. గురుబలం ఉంటే ఆరోగ్యమైన పుష్టికరమైన శరీరం లభిస్తుంది. గురుబలం ఉంటే సువర్ణాభరణ ప్రాప్తి ఉంటుంది. గురుబలం ఉంటే మంచి వాహనం ఉంటుంది. గురుబలం ఉంటే ఏదైనా మనం సమాజంలో కీర్తిని ప్రతిష్టను పొందగలుగుతాం. ధనధాన్య లాభాలు కలుగుతాయి. వస్తు వాహన ప్రాప్తి కలుగుతుంది. ఈ గురుబలం అంత విశేషమైనది. ఎవరి గురువు? పార్వతీ పరమేశ్వరులకు వివాహం జరిపిన వాడి గురువు బృహస్పతి ఆచార్యుడు. సీతారాముల కళ్యాణం జరిపినవాడు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరిపాడు. లక్ష్మీనారాయణుల కళ్యాణం జరిపాడు. అరుంధతి వశిష్ఠుల కళ్యాణం జరిపాడు. ఈ బృహస్పతి దేవతా పురోహితుడు, విశ్వకర్మ భగవానుని సోదరి కుమారుడు ఈ బృహస్పతి. ఈ గురుగ్రహం మనకు అనుకూల ఫలితాలను కలిగించాలి అంటే మనం తప్పకుండా మంచి శనగలను దానం చేయడం వలన, ఆహారంలో తీసుకోవడం వలన కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. గురుబలం వలన పుత్ర సంతానం కలుగుతుంది. మనకు జన్మించినటువంటి కుమారుల్లోనే దేవతా గురువైనటువంటి బృహస్పతిని మనం చూసుకోవాలి. మన బిడ్డను బంగారంతో సంబోధించుకోవాలి. నాయనా బంగారు కుమారుడా అని పిలుచుకోవాలి. కన్న కుమారుని మనం అవమానించుకోకుండా ఉంటే ఈ బృహస్పతి గ్రహం యొక్క అనుకూల ఫలితాలు కలుగుతాయి. దేవానాం చ ఋషీణాం గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అని ఈ ధ్యాన శ్లోకాన్ని ఈ రోజంతా పారాయణం చేయడం వలన అనుకూల ఫలితాలు కలుగుతాయి. మరి ఈరోజు రాశి ఫలితాలలో మేషరాశి వారు ఈరోజు అనుకున్నటువంటి పనులన్నీ కూడాను సానుకూలంగా సమయానికి మీరు పూర్తి చేయగలుగుతారు. మరిన్ని రెట్టింపు లాభాలుంటాయి వ్యాపారులకు. విద్యార్థుల యొక్క శ్రమ కూడా ఈరోజు ఫలిస్తుంది. ఈ రాశిలో ఉన్నటువంటి అన్ని రంగాల వారికి అనుకూల ఫలితాలే ఉన్నాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారు ఈరోజు ఎంత కష్టం చేస్తే అంత ఫలితం లభిస్తుంది. కష్టే ఫలి అన్నటువంటి విధంగా ఉంటుంది. కాబట్టి మీరు విశ్రాంతిని పక్కన ఉంచి శ్రమించండి, విజయం మిమ్మల్ని వరిస్తుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారు మీ యొక్క పాండిత్యంతో, మీ జ్ఞానంతో అందరినీ మెప్పిస్తారు. కాబట్టి ఎంతటి వారినైనా కూడాను ఒక కత్తికి రెండు వైపులా పదునన్న విధంగా మీరు ఈరోజు అందరి దగ్గర మంచి పేరు సంపాదించుకుంటారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఎంతైతే మీరు అనుకుంటున్నారో అంతటి దాన్ని ఈరోజు అందిపుచ్చుకుంటారు. అది వ్యాపారంలో లాభాలైనా కావచ్చు, విద్యార్థుల యొక్క ఫలితమైనా కావచ్చు, అన్నింటా అనుకూలంగా ఉన్నది ఈ యొక్క కర్కాటక రాశి వారికి. తదుపరి సింహరాశి. సింహరాశి వారు కొన్ని సమస్యల్లో ఉంటారు, చిక్కుల్లో ఉంటారు, ఆందోళనలో ఉంటారు ఈరోజు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఇంటిలోనే పోరు, ఇంటిలోనే సమస్యలు, కష్టాలు, ఇంటిలోనే ఇంటి వారిని మెప్పించడం చాలా కష్టసాధ్యమవుతుంది ఈరోజు కన్యారాశి వారి యొక్క కష్టాలు. తదుపరి తులారాశి. తులారాశి వారు ఈరోజు ఏదైతే మీరు సాధించాలనుకుంటున్నారో దానికి భగవద్ అనుగ్రహం ఈరోజు ఉంది. రామనామం యొక్క మహిమను ఈరోజు తెలుసుకుంటారు. భగవంతుని యొక్క శక్తిని ఏంటో ఈరోజు తెలుసుకుంటారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఇంటిలో ఉన్నటువంటి అన్నింటినీ కూడాను చక్కబెట్టుకుని ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పి ఆలోచనతో ఇంటి మీద ధ్యాస పెడతారు. పాత ఇంటిలో మార్పులు చేయాలనుకుంటారు. కొత్త ఇంటి నిర్మాణం, ఇవన్నీ కూడాను మీకు కొన్ని ఆలోచనలు ఈరోజు ఇంటి మీద భద్రత అనేటువంటి ఆలోచనలు మీకు కలుగుతాయి. తదుపరి ధనురాశి. ధనురాశి వారు ఈరోజు నూతనమైనటువంటి వస్తువులను కొనడానికి, ఆభరణాలు కొనడానికి ప్రణాళికలు వేసుకుంటారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారు ఏదైనా మంచి భోజనాన్ని, విందు భోజనాన్ని రుచి చూడాలని ఆలోచిస్తారు. ఆ విధంగా మంచి విందు భోజనంలో ఈరోజు మీరు పార్టిసిపేట్ చేయడానికి అనుకూలంగా ఉంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారు ఎన్ని కష్టాలైనా అధిగమించి సొంత ఇంటి నిర్మాణం ప్రయత్నం, ఆలోచనలు మీ మదిలో ఉంటాయి ఈరోజు. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు అన్నింటా అనుకూలంగా ఉంది. విజయం మిమ్మల్ని వరిస్తుంది. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.